నీ జీవితంలో కూడా ఒకరికి పనికొద్దాం అనుకుంటున్నావా? ఎవరికన్నా ఆదర్శంగా ఉందాం అనుకుంటున్నావా? ఎవరికి ఎవరికన్నా దీవెనకరంగా ఉంటున్నావా అన్న అనుకుంటున్నావా? ఎవరికన్నా బాగు చేద్దాం అనుకుంటున్నావా? సాతానుతో పోరాట పోరాడతాకి రెడీగా ఉండు. అప్పుడే దిగు బరిలోకి, అప్పుడే దిగు. దేవుడా మజాక అంటారే, దేవుడు వేరండి. కానీ మీరు భయపడచ్చు. ఏంటంటే అమ్మో సువార్త చేయాలన్నా, దేవుని సేవ చేయాలన్నా, ఒకరికి మంచిగా ఉండాలన్నా అపవాది వస్తా అండి, అమ్మో భయం అండి. అపవాది ఒక దిక్కు నుంచి వస్తే దేవుడు అన్ని దిక్కుల నుంచి వస్తాడు. అది నేను చెప్పేది నిజమే. అపవాది నన్ను శోధించింది, బాధ పెట్టింది. ఒక్కొక్క రోజు బాగా గుర్తుంది. అపవాది నన్ను గొక్క పెట్టించే ఏడిపించింది నాకు. విజయవాడలో కూర్చుని ఇప్పుడు కాదు, ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది సంవత్సరాలు అయినట్టుంది. అపవాది పని చేసింది నాకు, గొక్క పెట్టి ఏడిచా, గొక్క పెట్టి తట్టుకోలేక. అప్పుడు రెండు నిర్ణయాలు నా దగ్గర ఉన్నాయి. అయితే దేవుడి పరిచయం వదిలిపెట్టేయాలి నేను, లేకపోతే ముందుకెళ్ళాలి. రెండే నిర్ణయాలు నాకు. అంత గొక్క పెట్టేలాగా ఏడ్చిపించింది నన్ను, చాలాసార్లు ఏడిపించింది. ఆ రోజు మర్చిపోలేను ఇప్పుడు కూడా. అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నా, అయితే జారిపోవచ్చు, చల్లారిపోవచ్చు, మామూలుగా ఉండొచ్చు, అన్నీ వదిలేసి మామూలుగా ఉండొచ్చు. లేదు ప్రభు, ఇంత గొక్క పెట్టించింది కదా నన్ను, రేపు పొద్దున్న దానికి గొక్క పెట్టిస్తాను, వీడితో ఎందుకు పెట్టుకున్నాను రా అనుకోవాలి. అలా నాకు అంత సుఖాలు లేవు, కష్టాలే. కానీ అపవాదే ఎంత చేయగలిగితే నా దేవుడు ఎంత చేయగలడు. నిజంగా నన్ను చేస్తూ వచ్చాడు. నేను ఒక్కడే నిలబడలా, అపవాదితో నేను ఒక్కడే పోరాటలా, నేను నా పార్ట్నర్ పరిశుద్ధాత్మ దేవుడు అంటారు కదా, పరిశుద్ధాత్మ సహవాసమయు అంటారు కదా, అది అంటం కాదు, partner, my partner, my partner పరిశుద్ధాత్మ, ఇద్దరం కలిసి పోరాడా అనుకుందాం. నేను నిర్ణయం తీసుకోవాలా పోరాడదామని, అప్పుడు ఏమైనా జరిగేదా? కాదు. నా పాత్ర ఉండాలి, పరిశుద్ధాత్మ దేవుని పాత్ర ఉండాలి.